హనుమకొండ జిల్లా హసన్పర్తి మండలం చింతగట్టు గ్రామంలో సర్వే నంబర్లు నూట ఇరవై బై సి బై టూ నుంచి నూట ఇరవై బై సి బై ఎనిమిది వరకు ఉన్న భూములు పంతొమ్మిది వందల డెబ్బైలో సీలింగ్ యాక్ట్ ప్రకారం దళిత కుటుంబాలకు పట్టాలు మంజూరయ్యాయి. అప్పటి నుండి వారి ఆధీనంలోనే ఉన్నాయి. అయితే మునిపల్లి గ్రామానికి చెందిన కొందరు వ్యక్తులు మహిళలను ముందుకు చేసి ఎటువంటి ఆధారాలు లేకుండా భూములపై హక్కులు సాధించే ప్రయత్నం చేస్తున్నారని రైతులు నోముల సాంబయ్య, నదునూరి నాగరాజు తదితరులు వాపోయారు.
ఎస్టీ కాలనీ, సుభాష్ నగర్. మాకు గవర్నమెంట్ వల్ల నైన్టీన్ సెవెంటీలో ఎనిమిది ఎకరాల ముప్పై రెండు గుంటలు ఎనిమిది మందికి కల్పించిండ్రు. అది మేము అప్పటి నుంచి ఇప్పటి వరకు సేద్యం చేసుకుంటూ దాని మీదనే జీవనం గడుపుతున్నాం. ఇప్పుడు కిషన్ అనే వ్యక్తి మునిపల్లి నుండి వచ్చి మీ సైట్ ఇది కాదు, వేరే సైట్ అనే మా మీద చేసుకుంటూ మహిళా మండలి వాళ్ళకి తట్టుకుంటూ హరాస్మెంట్ చేస్తూ నానా ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చాడు. పోలీస్ స్టేషన్ లో కూడా మేము మా డాక్యుమెంట్ అన్ని చూపించుకున్నాం. మా తండ్రుల కాంచెల్లి అదే భూమి మీద ఉంటున్నాం మేము. అయినా ప్రతి ఒక్క సంవత్సరం ఇదే విధంగా ఇబ్బందులు గురి చేస్తూ ఉండగా ఒకసారి ఆర్ఐ గారు కూడా ఫీల్డ్ మీదకి వచ్చి దాన్ని సర్వే చేసుకుని తీసుకుపోయినారు. బాబు దీన్ని రావద్దని ఎంఆర్ఓ గారు కూడా సర్టిఫై చేసి చెప్పారు. దాన్ని ఏడీ సర్వే కూడా రెండు సంవత్సరాల క్రితం చేపించినాం మేము. చేపించిన తర్వాత కూడా వాళ్ళు ఇప్పటికి కూడా ఈ సంవత్సరం కూడా ఇప్పుడు కూడా ప్రస్తుతానికి నిన్నటి దినం వచ్చి ఈ భూమి మాది అని చెప్పి మా మీద కంప్లైంట్ చేస్తూ నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కాబట్టి దాని గురించి ప్రభుత్వం వాళ్ళు కానీ మీడియా వాళ్ళు కానీ వాళ్ళ మీద సరి సరైనటువంటి ప్రతిస్పందన ఇవ్వాలని కోరుకుంటున్నాం. మాకు న్యాయం జరిపించాలని కోరుకుంటున్నాం.